Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి దీపావళి రోజు మార్నింగ్ to evening shoot చేశానండి. అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది. ఈరోజు అయితే సెలవు కదా, అందరూ ఇంటి దగ్గరే ఉన్నారనమాట. అయితే నేను మేము కూడా ఇవాళ అయితే కొంచెం లేట్గానే లేసామండి. సిక్స్కి అయితే లేసాము. లేచిన తర్వాత ఇంకా బయట మొత్తం ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పిండి అయితే ఉందని చెప్పి ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసి ఇంకా కలిపేసి ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే లెగలేదు, ఇంకా మా ముగ్గురికి అనమాట. అందుకని మూడు ప్లేట్లు వేస్తున్నాను. ఆయన లేచిన తర్వాత ఆయనకి వేయొచ్చు అని చెప్పేసి ఇంకా మేము ముగ్గురికి వేస్తుంటే అందులోకి మా పెద్ద అబ్బాయి వచ్చి నేను వేస్తానని చెప్పి తను వేస్తున్నాడు అనమాట. ఇంకా మూడు ప్లేట్లు వేసేసి ఇంకా మూడు ప్లేట్లు వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఒక పొయ్యి మీద ఇంకా చట్నీ అయితే చేద్దామని చెప్పేసి ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నాయి, అవి అయితే దేవుడి దగ్గర కొట్టిన చిప్పలు అనమాట. అవి తీసి ఫ్రిడ్జ్లో ఉన్నాయి, అవి అయితే పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంకా ముక్కలు అయితే కోసేసాను. ఇంకా పచ్చిమిర్చి కూడా తీసుకుని ఇంకా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసి పచ్చిమిర్చి ఇంకా కొబ్బరి ముక్కలు, కొంచెం చింతపండు, చిన్న అల్లం ముక్క అయితే వే వేస్తాను. చట్నీ అయితే టేస్ట్ అయితే సూపర్ ఉన్న వచ్చింది, చాలా బాగుంది. ఇంకా జీలకర్ర కొంచెం ఇంకా జీలకర్ర తగినంత ఉప్పు వేసేసి ఇంకా మిక్సీ పట్టేసుకుని ఈలోపు తాలింపు పెట్టడానికి కూడా అన్ని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నా. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి కూడా ఆయిల్ వేసి అదే ప్యాన్లో ఫ్రై చేసేసుకుని ఇంకా మనం కొబ్బరి చట్నీ వేసేసి ఒక టూ మినిట్స్ కలుపుకుంటే చట్నీ అయితే రెడీ. వేడి వేడి ఇడ్లీలోకి కొబ్బరి చట్నీతో అయితే సూపర్ ఉంటుంది కాంబినేషన్ అయితే. ఈలోపు మా హస్బెండ్ కూడా లేచి పూజ అయితే చేసేసారు. పొద్దున్న మా పొద్దున్న అయితే ఆయన చేశారు, ఇంకా ఈవినింగ్ అయితే నేను చేస్తాను అనమాట. ఇంకా పూజ అయిన తర్వాత ఆయన కూడా టిఫిన్ వేసి పెట్టేసి ఆయన టిఫిన్ చేసేసి టీ కూడా తాగేసిన తర్వాత ఇంకా ఇంకా కూర కోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే సిద్ధం చేసి ఈ లోపు అయితే మా హస్బెండ్కి అంతకు ముందు రోజు ఇచ్చారనమాట దీపావళికి ఇది ఆఫీస్లో. ఇంకా మైసూర్ పాకు, సాఫ్ట్ మైసూర్ పాకు, ఇంకా మిల్క్ షేక్లో నాలుగు ఇచ్చారు. ఇంకా అవైతే తీసుకుని ఓపెన్ చేసిన తర్వాత ఇంకా మిల్క్ షేక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశారు. స్వీట్ ఉన్నదండి మైసూర్ పాకు, సాఫ్ట్ my Mysore Pak చాలా బాగుంది టేస్ట్ అయితే, మొత్తం నెయ్యి అనమాట, చాలా బాగుంది టేస్ట్. ఇంకా కర్రీ వచ్చేసి మష్రూమ్స్ అయితే మాకు దగ్గరలో ఫ్యాక్టరీ ఉందండి, అక్కడైతే తీసుకున్నాం ఒక అర కేజీ. అంతకు ముందు రోజే తీసుకొచ్చారనమాట. ఇంకా అవైతే నీట్గా క్లీన్ చేసేసి తర్వాత కట్ చేసేసి పక్కన పెట్టుకుని ఒక పక్కన ఉల్లిపాయలు అయితే మగ్గి పెట్టేస్తున్నాను ఉప్పు వేసి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గేలోపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి, ధనియాలు, ఇంకా హోల్ గరం మసాలా వేసేసి ఒకసారి మిక్సీ పెట్టేస్తున్నానండి. ఈ లోపు అయితే ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి.
చూసారు కదా, ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం పేస్ట్ మిక్సీ పెట్టుకున్న పేస్ట్ అయితే ఇంకా వేసేసాను. ఇంకా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఇంకా టమాటా రెండు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయింది వేసేసాను. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మష్రూమ్స్ అయితే వేసేసుకోవాలి. మష్రూమ్స్ అయితే బయట అయితే ఇంత ఇన్ని అయితే రావు, ఫ్యాక్టరీ దగ్గర కాబట్టి అర కేజీ వంద తీసుకున్నారు. ఇంకా బాగా అక్కడే బాగా వస్తాయి అయితే అనిపించింది. బయట సిటీలో అయితే అన్నీ కూడా రావట్లేదు, ఇంకా ఎక్కువ రేట్ అయితే చెప్తున్నారు అర కేజీ అయితే. ఇంకా మష్రూమ్స్ వేసేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇంకా పసుపు కారం కూడా వేసేసుకుని కలిపేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఇంకా దగ్గరికి ఎగిరిన తర్వాత ఇంకా కట్ చేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నాన్ వెజ్ అయితే తినని వాళ్ళకి ఇంకా ఈ కర్రీ అయితే సూపర్ ఉంటుంది. నాన్ వెజ్ కర్రీస్ కూడా సరిపోవు, అంత టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగా వచ్చింది. నేనైతే నాన్ వెజ్ అయితే తినట్లేదు, నాన్ వెజ్ మానేసి నెల పదిహేను రోజులు అయితే అయ్యింది. అందుకని చెప్పి మష్రూమ్స్ అయితే తెప్పించుకున్నాను. ఈ కర్రీ మాత్రం బాగా కుదిరింది, చాలా బాగుంది. ఎవరైనా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది అదిరిపోద్ది. ఇంకా తర్వాత కర్రీ అయ్యేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అలా అయ్యిందండి. ఇంకా తర్వాత అయితే అందరూ భోంచేసేద్దామని చెప్పేసి సర్దేస్తున్నాను డైనింగ్ టేబుల్ మీద. ఇంకా మిల్క్ షేక్లు కూడా ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఎవరి ఫ్లేవర్ వాళ్ళు తీసేసుకున్నారు. రెండేమో వెనీలా ఫ్లేవర్, రెండేమో చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. ఇంకా కర్రీ చూసారా వేడి వేడిగా ఉందన్నమాట. ఇంకా అన్నం పెట్టుకుని ఇంకా కర్రీ అయితే వేసుకుని ఇంకా భోంచేసేసాక మిల్క్ షేక్లు ఎవరు వాళ్ళు తాగేసామన్నమాట. ఇంకా పిల్లలు అయితే చాక్లెట్ ఫ్లేవర్ తీసుకున్నారు, మేమైతే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాము. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత అన్నీ క్లీన్ చేసేసి ఇంకా వాటర్ అయితే వస్తున్నాయి. ఇంకా నీళ్ళు కూడా మంచినీళ్ళు కూడా పట్టేసాను అనమాట. రెండు బిందెలు మంచినీళ్ళు తీసుకు పట్టేసిన తర్వాత ఇంకా మూవీ అయితే చూస్తున్నాం. కృష్ణ అయితే సినిమా వస్తుంది కదా, రవితేజ త్రిషది. ఇంకా కాసేపు అయితే సినిమా చూసాము. ఇప్పుడు ఇంకా టైం వచ్చేసి వన్ థర్టీ టూ అవుతుంది. ఇంకా నేను కూడా మంచినీళ్ళు బిందెలు పట్టేసి ఇంకా టీవీ అయితే చూసాము. కాసేపు కృష్ణ సినిమా చూసిన తర్వాత ఇంకా త్రీ కల్లా త్రీ త్రీ థర్టీ కల్లా టపాసులు కొనడానికి అయితే పక్క ఊరికి వెళ్తున్నారు. కామవరపు కోట అని మా ఊరు పక్కనే ఉందండి. ఇంకా అక్కడికైతే వెళ్తారనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని హడావుడి చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే కొంచెంసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంకా వెళ్ళారు.
ఇదిగోండి కొనుక్కొచ్చినవి మొత్తం ఇక్కడ చూపిస్తున్నాడు. చూసారు కదా, ఇన్ని కొనుక్కొచ్చారు. లాస్ట్ ఇయర్ ఇంకా ఉన్నాయండి, అవి ముందు కాల్చిన తర్వాత అప్పుడు ఇవి తీసారనమాట. ఇంకా అవి ఉన్నాయి కదా, కొంచెం కొనుక్కోండి అంటే అసలు వినరు. కొండం కొండమే, వీళ్ళు మాత్రం కాల్చరు. ఇవి వన్ ఇయర్ వరకు దాస్తారనమాట. అలాంటి వాళ్ళు అనమాట. ఇంకా మొత్తం టపాసులు అవన్నీ తెచ్చి కొంచెం కొంచెం ఎవరు వాళ్ళు సెపరేట్ చేసుకున్నారు. ఇంకా తెచ్చిన వాటిలో ఒక వంతు కాల్చారనమాట. ఇంకా మూడు వంతుల సామాను అలాగే ఉన్నాయి, వన్ ఇయర్ వరకు దాస్తారనమాట. ఇందులో అసలు ఎన్ని అస్సలు తీయలేదు. కొంచెం ఎక్కువ కాల్చుకోండి అని చెప్పినా కానీ తీయలేదనమాట. దాచుకుంటాకే ఎక్కువ చూస్తారు. ఇంకా అప్పుడప్పుడు వాళ్ళకి సెలవు దొరికినప్పుడల్లా ఇంకా వేసుకుంటూ ఉంటారనమాట. ఈ వన్ ఇయర్ వరకు మళ్ళీ అలా కాల్చుకుంటూ ఉంటారు. అన్నీ ఒకసారి అయితే కాల్చరనమాట. ఇంకా వాళ్ళు టపాసులు తీసుకొచ్చేటప్పటికి వర్షం అంటండి, మా ఊర్లో అయితే లేదు, కామవరపుకోటలో వర్షం కురిసిందంట. వాళ్ళు వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అయ్యింది. ఇంకా నేను ఈలోపు అన్నం అయితే వండేసాను. కర్రీ అయితే అలా ఉందన్నమాట, పొద్దున్నే మష్రూమ్స్ కర్రీ అని చెప్పి. తర్వాత ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. మొత్తం ఊడ్చేసి కళ్ళాపు జల్లేసి ఇంకా మొత్తం ముగ్గు అయితే పెట్టేసి స్నానం చేసి వచ్చేసిన తర్వాత అప్పుడు అందరం స్నానం చేసేసాక అప్పుడు దీపాలు అయితే పెట్టాము. ఇంకా వాటర్ దీపాలు ఈ ప్రమిదలు తీసుకున్నాను కదండి, అవన్నీ పెట్టి ఇలా అయితే డెకరేషన్ చేసాము. చాలా బాగుంది. గుమ్మం ముందు అయితే ముగ్గేసి పెట్టేటప్పటికి, దీపాలు పెట్టేటప్పటికి ఎంత నిండుగా అనిపించిందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా గోడ మీద కూడా ఇలా పెట్టేసి ఇంకా సీడీల మీద కూడా ఇలా మొత్తం దీపాలు అయితే పెట్టేసాము. చాలా బాగుంది. చూసారు కదా, ఇలా అయితే అలంకరించామన్నమాట. చాలా ఇంకా తర్వాత కొన్ని తీసుకున్నారు కదా, బయట పెట్టినవి మాత్రం కాల్చుతున్నారనమాట ఒక్కోటి ఒక్కోటి కింద. ఫస్ట్ వేసిన ఈ చిచ్చుబుడ్డు మాత్రం లాస్ట్కి ఇదనమాట. అయినా కానీ బాగానే పే వచ్చింది. చూసారా, ఆగి ఆగి మరీ వచ్చిందనమాట. ఇది లాస్ట్ ఇయర్ది. ఫస్ట్ అవి కాల్చిన తర్వాత అప్పుడు ఈ ఇయర్ తెచ్చుకున్నవి కాల్చుతున్నారు. ఇంకా ఇవి వచ్చేసి ఈ ఇయర్ తెచ్చినవే అండి. ఇంకా కొన్ని అయితే తీసుకున్నారు కదా, ఇవైతే వన్ బై వన్ ఒక్కోటి ఒక్కోటి చిచ్చుబుడ్లు అయితే పేల్ వెలిగించిన తర్వాత వన్ బై వన్ తర్వాత ఇంకా మేము మేము కూడా క్రాకర్స్ అనేది వెలిగించాము. ఇంకా నేను కూడా ఎన్నో కాదండి ఈ క్రాకర్స్, ఇంకా క్రాకర్స్ మా తబలు వెలిగించేసి మేము వచ్చేసాము. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుని ఇంకా డిన్నర్ అయితే చేసేస్తాము. ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ చూసారా. ఇంకా ఎక్కువైతే కా ఏమి కాల్చలేదులేండి, ఇంకా కొద్దిగా కొంచెం కొంచెం ఇంకా వెలిగించామన్నమాట. ఇంకా ఇదేనండి వీడియో అయితే. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.